భర్త ఐశ్వర్యాన్నంతటిని ఇక్కడి బొట్టు చేత నిర్ణయిస్తారు శంకరుడు సముద్రలహంలో శ్లోకం చేశారు దీని మీద ఇక్కడి బొట్టు చాలా ప్రధానం ఇది కూడా చాలా ప్రధానం కానీ పురుషుడు పెట్టుకుంటాడు స్త్రీ పెట్టుకుంటుంది పురుషుడు పెట్టుకోంది స్త్రీ పెట్టుకునేది ఇక్కడ ఇక్కడ ఎందుకు పెట్టుకుంటుంది అంటే భర్త యొక్క ఐశ్వర్యాన్ని నిర్ణయం చేస్తుంది లక్ష్మిగా ఇక్కడ బొట్టు పెట్టుకునేది బంధము చిక్కులు లేకుండా ఉండాలి ఘన శ్లక్షణం చిక్కుర నికురంబం అంటారు శంకరు ఉత్తైన జుత్తు చిక్కుముడులు లేకుండా చక్కగా దివ్యలతో సంస్కరించుకుని ఆ కొప్పుని వేసుకుంటుంది ఎప్పుడు భర్త నిద్ర లేవక ముందు భర్త నిద్ర లేచిన తరువాత జట వేయరాదు అందుకే ఈ అనుగమించడం అన్న మార్గాన్ని చెప్పడం కోసమే ఇప్పటికీ శ్రీకాళహస్తి క్షేత్రంలో ఒక విచిత్రం ఉంటుంది శ్రీకాళహస్తిలో మొట్టమొదటి అభిషేకం వాయులింగానికి చెయ్యరు మొదటి అభిషేకం జ్ఞానప్రసూనాంబకి చేస్తారు ఎందుకో అండి ఇల్లాలు లేచి స్నానం చేసి సిద్ధమై మడినీళ్ళు పట్టుకెళ్లి పూజామందిరంలో పెడితే యజమాని వేస్తాడు యజమాని లేచి ఆయనే పూజగా తుడుచుకుని ఆయనే మన్నీళ్ళు పెట్టుకుని ఆయనే నైవేద్యానికి పెట్టుకుని ఆయన కర్మకు ఆయన పూజ చేసుకుంటుంటే ఈవిడ ఏడుందరికి లేచింది అంటే ఆయనకు వచ్చిన నష్టం లేదు ఆవిడ పాడైపోయిందని గుర్తు అనారోగ్యం అయితే మాత్రం మినహాయిస్తాం అనారోగ్యం విషయంలో నేను ఈ వ్యాఖ్య చేయట్లేదు కానీ ఆవిడ ఉన్నది ఎందుకు అంటే ఇది ఒక ప్రధాన కర్తవ్యం ఇదే ఆయన పూజా మందిరాన్ని తుడిచి సిద్ధం చేయాలి అది ఒక్క భార్యకి కొడుక్కి మంత్రోపదేశం పొందినటువంటి శిష్యులకు కోడలికి వీళ్ళకి మాత్రమే అధికారం పూజా సంచయాన్ని ముట్టుకునేటటువంటి అధికారం ఇతరులకు ఉండదు ఒక్క వీళ్ళకి మాత్రమే ఆయన పూజా సంపుటాన్ని ముట్టుకుని తీసుకొచ్చి పూజా మందిరంలో సద్ది అధికారం ఉంటుంది అందుకే శిష్యులు వెనకాతల ఉన్నారు అని గుర్తింటే గురువు గారు ఏదీ తన వస్తువు తాను పట్టుకోకూడదు గురువు తన వస్తువు తాను పట్టుకున్నాడనుకోండి గురువు గారికి ఏమీ లోపం కాదు శిష్యుడు భ్రష్టుడయ్యాడని గుర్తు సేవ అన్న మాటకు అర్థం ఏంటంటే గురువు గారి వస్తువులు పట్టుకునే అధికారం తనకొంది ఉపదేశం పొంది కాబట్టి గురువు గారి వస్తువుల్ని శిష్యుడు పట్టుకుంటాడు ఆయన కమండలాన్ని ఆయన బట్టని స్నానానికి వెడితే తర్వాత కట్టుకోవలసిన బట్టని కూడా శిష్యులే పట్టుకుని వస్తారు వెనకాల అంటే మర్యాదతో వాళ్ళు తడిస్తున్నారని గుర్తు ఆయన పట్టుకోలేదు అనుకోండి గురువు గారి నష్టం లేదు తను చేస్తాను చేదాన్ని పట్టుకోతాడు కానీ ఇప్పుడు వాళ్ళు పాడైపోయారు వాళ్ళకి వచ్చిన అదృష్టాన్ని వదులుకున్నారు కాబట్టి భార్య తను ముందు స్నానం చేసి సిద్ధం అవ్వాలి తను సిద్ధం అవ్వడంలో కేశ సంస్కారము కూడా చేసుకుంటుంది అథవా ఇంకా చేయలేకపోతే చివరి విప్పి చివర ముడేసుకుంటారు చివర మళ్ళీ కాయ అల్లేసుకుంటారు ఒకసారి అందుకే ఒకటి అభిషేకాన్ని పొందుతుంది అసలు శ్రీకాళహస్తి లాంటి క్షేత్రం మీకెక్కడా కనపడదు ఎందుకో తెలుసా అండి శ్రీకాళహస్తి క్షేత్రంలో ఉన్నన్ని వైవిధ్యాలు మీకు ఏ క్షేత్రంలోనూ కనపడదు శివలింగం పక్కనే అమ్మవారు ఉంటుంది ఒక్క శ్రీకాళహస్తిలో శివలింగం అటు చూస్తుంది తూర్పుకి పశ్చిమానికి అమ్మవారు తూర్పు చూస్తుంది శ్రీకాళహస్తి క్షేత్రం లోపలికి వెడుతూనే దూర్జటి రోమశ మహర్షి యొక్క సమాధులు ఉంటాయి వాళ్ళు భక్తులు తమ మించి వెళ్ళాలని కోరుకున్నారు అందుకే రెండు గడపలు కంచు గడప కూడా ఉంటుంది దాటి పెడతారు లోపలికి శ్రీకాళహస్తి క్షేత్రంలో ఎలా పరిచయాలో లోపలికి వెళ్ళకూడదు అసలు నిజంగా మాట్లాడాలంటే జింక చర్మం కట్టుకుని వెళ్ళాలి శౌచం కోసం అలా వెళ్ళలేదేమో అనని మీరు లోపలికి వెళ్లగానే ఎడమపక్కకి తిరగగానే గణపతి దేవాలయంలో ముందర నరమృగ రూపం ఒకటి ఉంటుంది అది కృష్ణాజీనం జింక రూపంలో ఉండి మనిషి ముఖంతో ఉంటుంది విఘ్నేశ్వరుడి ముందు దాన్నోసారి చేతితో తడివి గుళ్ళోకి వెళ్ళాలి అక్కడ ఒక్క చోటే సుబ్రహ్మణ్యుడికి చెంగల్వరాయుడు అని పేరు అందుకే శ్రీకాళహస్తి చిత్తూరు జిల్లా అంతా చెంగయ్య చెంగమ్మ చెంగప్ప ఆ పేర్లు ఉంటాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చెంగల్వరాయుడు అన్న పేరు ఉన్నది ఒక్క శ్రీకాళహస్తి క్షేత్రం నవగ్రహాలు లేకుండా శనీశ్వర గ్రహం ఉన్నటువంటి క్షేత్రం ఒక్క శ్రీకాళహస్తి అంది పరమేశ్వరుడి యొక్క సన్నిధిలో వెంకటేశ్వర స్వామి వారు ఇలా వరదహస్తం పట్టకుండా ఇలా అభయహస్తం పట్టిన ఏకైక క్షేత్రం శ్రీకాళహస్తి ఒక్కటే శ్రీకాళహస్తి క్షేత్రంలోనే అమ్మవారు మిగిలిన వడ్డాణాలు పెట్టుకోకుండా నాగుపావుని వడ్డాణంగా పెట్టుకుంటుంది కేతుగ్రహాన్ని వడ్డానంగా పెట్టుకుంటుంది కాబట్టి అమ్మవారి నడువుకున్నటువంటి వడ్డాణాన్ని వెళ్ళి చూస్తే దర్శనం చేసి నమస్కరిస్తే కేతుగ్రహ దోషం ఉపశమించి ప్రమాదం జరగడం అవయవాలు పోవడం మృత్యువు రావడం ఉపశమించి తత్స్థానం జ్ఞానం అంకురిస్తుంది అందుకే జ్ఞానప్రసూనాంబ సర్పాన్ని వడ్డానంగా పెట్టుకునేది అక్కడ చోటే అయ్యవారు నవగ్రహ కవచం కట్టుకుంటారు అభిషేకం లేదు ఆయనకి ఎవ్వరూ ముట్టుకోరు రెండే రెండు పర్యాయాలు పొరపాట్న అర్చకులు యొక్క వేళ్లు తగిలేయి ఒకసారి అర్చకుడి వేలు తగిలినప్పుడు ఆ వేలు వెంటనే భస్మం అయిపోయింది భూజి అయిపోయి పడిపోయింది రెండవసారి ఒక అర్చకుడి వేలు తగిలితే అది బంగారం అయిపోయింది ఆ వేలు వేలంతా బంగారం అయిపోయింది ఇప్పటికీ ముట్టుకోరు కవచాన్ని విప్పేసి శ్రీకాళహస్తి క్షేత్రము ఒక్కదాని ఎందే అభిషేక జలాన్ని తీర్థంగా ఇస్తారు శివాలయంలో ఇంకెక్కడా ఏ శివాలయంలో తీర్థం ఇవ్వాలి పచ్చకర్పూర జలాలతో అభిషేకం పొందే శివాలయం అది ఒక్కటే సువర్ణముఖరీకి ఇటు శ్రీకాళహస్తిలో పచ్చకర్పూరం అభిషేకం సువర్ణముఖరికి అటు ఏడుకొండల మీద వెంకటేశ్వర స్వామికి పచ్చకర్పూరం నామం పచ్చకర్పూర సంబంధమైన క్షేత్రాలు రెండూ కూడా అక్కడ తీర్థాన్ని ఇస్తారు స్వామి నవగ్రహ కవచాన్ని కట్టుకుంటాడు అమ్మవారు అమ్మవారి ఎదురుగుండా బయటికి వచ్చి చూసి ఇలా తలెత్తి చూస్తే ద్వాదశ రాశులు ఉంటాయి మీరు ఏ రాశిలో ఉన్నారో ఆ రాశి కింద మీరు నిలబడితే దుష్ఫలితములన్నింటినీ అమ్మవారు తీసేస్తుంది సహస్రాల చక్రాన్ని చూడాలి అంటే మీరు ఎక్కడా చూడడం కుదరదు ఒక్క శ్రీకాళహస్తి క్షేత్రంలో జ్ఞానప్రసూనాంబ అమ్మవారి దేవాలయం బయటికి వచ్చి ఇలా తల పైకెత్తి చూస్తే సహస్రార చక్రం ముద్రింపబడి ఉంటుంది అది కూడా రసాయనాలు కలిసినటువంటి పెయింట్తో కాదు ఓషధులను తెచ్చి నూడి నాలుగు వందల సంవత్సరాల క్రితం వేసినటువంటి పెయింట్ ఇప్పటికీ అలాగే ఉంది ఆ పైగా ఉంటుంది ఇప్పటికీ నరసింహస్వామి వారు మార్కండేయ స్వామి వారు ఇద్దరూ ప్రతిష్ఠించిన శివలింగాల దేవాలయం ఒక్క శ్రీకాళహస్తియే బుద్ధ్యుడికి పెద్ద స్థానం ఇచ్చి యజమాని తక్కువగా నిలబడిన క్షేత్రం శ్రీకాళహస్తి కొండ మీద మహానుభావుడు కన్నప్ప ఉంటాడు కొండ కింద పరమేశ్వరుడు ఉంటాడు ఇంకా విచిత్రం తెలుసా శ్రీకాళహస్తిలో పరమేశ్వరుడికి బ్రహ్మోత్సవాలు జరిగితే ధ్వజారోహణం చేసేది శివాలయంలో కాదు కొండ మీద ఉన్న కన్నప్ప దేవాలయంలో ఎగరేస్తాడు ఇంకా విచిత్రం చెప్పనా మీరు శిఖరాలు చూడడానికి వెళ్ళినప్పుడు శివలింగాలు ఉంటాయి అందులో మొట్టమొదటి శివలింగం యమధర్మరాజలింగం ఉండదు చిత్రగుప్త ప్రతిష్ఠిత లింగం ఉంటుంది ముందు తన భృక్ష్యుడు చిత్రగుప్తుడు అంత బాగా రాస్తాడు కాబట్టే లెక్కలు యమధర్మనాథ్ గారు ధర్మం తప్పడన్న పేరు వచ్చింది ఆయన ఛానాలు రాస్తే ఇంకా అప అపఖ్యాతస్తుంది అంత బాగా పనిచేసే భృత్యుడు కాబట్టి ముందు చిత్రగుప్తుడు చిత్రగుప్తుని లింగం చిత్రగుప్తుడు ఏదైనా రాసేటప్పుడు ప్రధానమైంది ఏది అంటే బొటన వేలు లేదనుకోండి మీరు పెన్ను సరిగ్గా పట్టుకు రాయలేరు ఇంత వేగంగా ఇన్ని కోట్ల జీవుల పాతపుణ్యాలు రాయాలి బొటనవేలితో మిగిలిన వేళ్ళు కలిసి పట్టుకుంటాయి ఇదేనైనా ఇది లేకపోతే నాలుగు వేళ్లకి ఆధారం లేదు అందుకే చిత్రగుప్త ప్రతిష్ఠ లింగం బొటనవేలు రూపంలో ఉంటుంది ఆ తర్వాత యమధర్మరాజ ప్రతిష్ఠ లింగం ఆ పక్కన ధర్మరాజ లింగం ఆ పక్కన కెండికేశ్వరుడు ఉంటాడు సరే ఇప్పుడు శ్రీకాళహస్తి క్షేత్ర వైభవమో అని నేను ఇలా చెప్తూ పెడితే దానికి అంతే ఎక్కడ ఉంటుంది ఈ వైవిధ్యాలు ఉన్న క్షేత్రం శ్రీకాళహస్తి ఈ మాట మీరు వెళ్ళినప్పుడు దర్శించి అనుభవించండి శ్రీకాళహస్తి గొప్పతనం ఏమిటో మీకు అర్థమవుతుంది చిత్రగుప్తుడు ఏదైనా రాసేటప్పుడు ప్రధానమైనది ఏది అంటే బొటనవేలు బొటనవేలు లేదనుకోండి మీరు పెన్ను సరిగ్గా పట్టుకు రాయలేరు ఇంత వేగంగా ఇన్ని కోట్ల జీవుల పాపపుణ్యాలు రాయాలి బొటనవేలితో మిగిలిన వేళ్లు కలిసి పట్టుకుంటాయి ఇదేనైనా ఇది లేకపోతే నాలుగు వేళ్లకి ఆధారం లేదు అందుకే చిత్రగుప్త ప్రతిష్ట లింగం బటనవేలు రూపంలో ఉంటుంది ఆ తర్వాత యమధర్మరాజ ప్రతిష్ఠ లింగం ఆ పక్కన ధర్మరాజ లింగం ఆ పక్కన కెండికేశ్వరుడు ఉంటాడు ఇప్పుడు శ్రీకాళహస్తి క్షేత్ర వైభవమో నేను ఇలా చెప్తూ పెడితే దానికి అంతేక్కడ ఉంటుంది ఈ వైవిధ్యాలున్న క్షేత్రం శ్రీకాళహస్తి ఈ మాట మీరు వెళ్ళినప్పుడు దర్శించి అనుభవించండి శ్రీకాళహస్తి గొప్పతనం ఏమిటో మీకు అర్థం అవుతుంది కాబట్టి జ్ఞానప్రసూనాంబ అమ్మవారు మొదటి అభిషేకం ఆవిడికే అక్కడ అంటే ఇంటి ఇల్లాలు ఎలా ప్రవర్తించాలన్నది చూపిస్తుంది అక్కడ ఎందుచేత ఆవిడ దమ్మిల్లక జటని కొప్పుగా వేసుకుంటుంది జటని కొప్పుగా వేసుకుంటుంది అన్న మాటకు అర్థమయ్యో తెలుసా అండి కొప్పు వేసుకోవడానికి తగినంత పెద్ద జటా జూట కేశపాశం ఉండాలిగా అంత పెద్ద కేశపాశాన్ని చుట్టి వేస్తే కదూ పెద్ద కబరీబంధం అంత పెద్ద ముడు ఉంటే కదూ సంపంగి పూల దండలు అశోక పుష్పముల దండలు వంటి వాటిని తురిమినప్పుడు మొయ్యగలిగినటువంటి శక్తి కబరీబంధానికి ఉంటుంది ఏదో ఇంత చిన్న ముడు అనుకోండి అందులో అంతంత పువ్వులు ఏం పెడతారు మీరు అందులో అంతంత పూలు పెట్టడానికి ఉండదు ఎవరైనా పట్టుకొచ్చి చామంతి పూలు దాంట్లో ఇచ్చి కప్పులో పెట్టుకోండి అంటే అయ్యో నాకు అంత పెద్ద కొప్పులు ఏదమ్మా ఏదైనా చిన్న పూలు ఇవ్వండి అని జాజి పూలదండో చిన్న మొక్క పెట్టుకోవాలి అంతే కదా కాబట్టి ఆవిడంత పెద్ద కబరీబంధము ఏమండి మీరు ఎందుకంత వర్ణిస్తున్నారా బంధాన్ని అని మీరు నన్ను అడగచ్చు సాధారణంగా లోకంలో నియమం ఏమిటంటే ఏ స్త్రీ యొక్క కేశపాశాన్ని పురుషుడు తదేక దృష్టితో చూడకూడదు తన భార్య కేశపాశం వంక తప్ప అన్య స్త్రీల యొక్క కేశపాశం వంక పురుషుడు చూడకూడదు ఎందుకంటే కేశము మోహకారకము ప్రత్యేకించి స్త్రీల యొక్క మోహకారకము నేను పరమ పవిత్రంగా మాట్లాడుతున్నాను మీ ఎందు కామాక్షిని చూసి మాట్లాడుతున్నాను నేను శాస్త్రం మాట్లాడుతున్నాను తప్ప ఇంకేం కాదు కాబట్టి స్త్రీ కేశపాశముల వంక తదేక దృష్టితో చూడవద్దు అని పురుషుడికి నిషేధం అమ్మవారి కేశపాశం వంక ప్రయత్నపూర్వకంగా చూడాలి ఛానల్లో ఎందుకో తెలుసా అలా చూస్తే అజ్ఞానం పోతుంది ధృవతుధ్వాంతం అంటారు శంకరాచార్యుల వారు ఆ కేశపాశానికి ఆ లక్షణం ఉంది అయితే అమ్మవారి కేశపాశానికి ఉన్న గొప్పతనం ఏమిటంటే అది చాలా నల్లగా ఉంటుంది చాలా నల్లగా ఉంది అంటే అర్థం ఏమిటంటే ఆవిడ నిత్యయం వన ఆవిడ ఎప్పుడూ ఎవనంలో ఉంటుంది నిశ్చయం అంటే ఆవిడ ఎలా ఉంటుంది మరి పూర్వజ అందరికన్నా ముందు పుట్టిందిగా అందరికన్నా ముందు పుట్టిన అమ్మలగన్న పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి తన్ను తన్నులమ్మిన వెలుపుటమ్మ రమనమ్మున ఉండెడి అమ్మ యమ్మ దుర్గమాయమ్మ అయితే ఆవిడ జుట్టు తెలిపైపోతు నమ్మితి నామనమ్మున సనాతనులైన ఉమామహేషులన్నని కదా పోతన గారు సనాతనులైన ఉమామహేషులన్నంటే మరి ఆవిడ జుట్టు తెలబడద్దు ఎందుకు తెలిపెక్కదు అంటే ఆమె కేశపాశము నల్లగా ఉంటుంది అంటే కాలమునకు మనందరం వశులమైపోతాం కాబట్టి జుట్టు తెల్లబడిపోతాం జుత్తుని పరమేశ్వరుడు ఎందుకు తెల్లబరుస్తాడో తెలుసా ఓ కారణం ఉంది మీతో చెప్పాను కదా తెలుపు శాశ్వతము ఎందులోంచి ఇది వచ్చిందో అందులోకి వెళ్ళిపోయే రోజులు దగ్గరకు వచ్చేస్తున్నాయి పెరిగే రోజులు వెళ్ళిపోయే శరీరము పెరిగేది బలాన్ని పొందే రోజుల్ని శరీరం అంటారు ఇంకా దహింపబడడానికి సిద్ధమైపోతుంటే దేహము అంటాడు ఇప్పుడే ఎన్నాళ్ళున్నావో అంతకాలం ఇంక ఉండవు కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసేసుకో మళ్ళీ ఇందులోకి రాగలవో రాలేవో తెలియదు ఇందులోకి వెళ్ళిపోతావో ఇందులో ఉండగా చేయి ఇది దాటితే ఇక చేస్తామని నమ్మకం లేదు కాబట్టి చేసేసుకో అని ఒక సంకేతం ఇవ్వడానికి తెల్లవారి లేచి తప్పకుండా దువ్వుకుంటాడు కాబట్టి దీన్ని తెలుపు చేస్తాడు ఇంకొక మాట నేను ఎందుకనాలి నేను అనను మీకు అర్థమైపోయింది మనమే రంగే చేస్తే ఇంక వాడిని ధరించగలిగిన వాడు కాబట్టి ఆయన తెలుపు చేయడం వెనక ఉండే లక్షణం అందుకుంటుంది అందుకే మిగిలినవి వివరణము కావు కేశములు మాత్రం రంగు మారిపోతాయి కాబట్టి అమ్మవారి జుట్టు తెలిపెక్కలేదు అంటే కాలమునందు ఆమె వశపడదు కాలమునకు మనం వశపడిపోతాం వశపడిపోతాం కాబట్టి కాలంలో పడిపోతాం జనన తేదీ ఒకటి ఉంది అంటే మరణ తేదీ ఉంటుంది నీకు తెలియకపోవచ్చు కానీ ఉంటుంది నువ్వు మీ తాతగారి ఫోటో ఇంట్లో పెట్టుకున్నావు మీ నాన్నగారి ఫోటో ఇంట్లో పెట్టుకున్నావు మీ అబ్బాయి కూడా నీ ఫోటో పెట్టుకుంటాడు అది సత్యం అది కాదు అంటే పోయేది కాదు కాబట్టి వెళ్ళిపోతుంది కాలంలో అన్నీ పడిపోతాయి జనన తేదీ ఉన్నవన్నీ మరణ తేదీని పొందుతాయి అందుకే దీనికి జగత్ అని పేరు సంస్కృతంలో జగత్ అంటే జాయతే గచ్చతే వచ్చి వెళ్ళిపోతుంది అలా ఉండిపోదు అలా వచ్చి వెళ్ళిపోయేవన్నీ జగత్ జగదీశ్వరుడు పరమశివుడు ఎందుకని ఆయన అలా వచ్చి వెళ్ళిపోయేవాడు కాడ ఆయన శాశ్వతుడు సినిమా తెర శాశ్వతం వేసి వచ్చి వెళ్ళిపోయే బొమ్మలు అశాశ్వతం ఇవాళ ఓ సినిమా రేపు ఇంకో సినిమా తెర మాత్రం అలాగే ఉంటుంది తెర శివుడు బొమ్మలు మనం కాబట్టి శరీరములు వచ్చి వెళ్ళిపోతాయి వచ్చి వెళ్ళిపోతాయి కాబట్టి మనం కాలములకు వశపడిపోతాం ఆరు వికాలములు పొందేస్తుంది శరీరం పుట్టినది ఉన్నది పెరిగినది తరిగినది మార్పు చెందినది నశించిపోయినది కానీ అమ్మవారు అలా కాలమనకు లొంగిపోయేది కాదు కాబట్టి ఆవిడ నిత్య యవ్వన అందుకుని జుట్టు నల్లగా ఉంటుంది అందుకని ఆవిడ దమ్మిల్ల ఏచ ఆవిడ జుత్తు వేసుకుని ఉన్నది జుత్తు ముడివేసుకుని ఎందుకు ఉండాలి అంటే శాస్త్రమునందు ఒక మాట ఉంది జుత్తు విరబోసుకుని ఇంట్లో ఇల్లాలు ఉన్నా జుట్టు విరబోసుకుని స్త్రీ రాజవీధి ఎందు నడిచి వెళ్ళినా ఆ దేశమునకు అరిష్టము ఆ ఇంటికి అరిష్టము అని గుర్తు ఆ ఇంట అమంగళము తొందరగా వస్తుంది శుభము దూరంగా పోతుంది అని సంప్రదాయం సంప్రదాయమే అది మంగళ సూచన అందుకే స్త్రీ జుట్టుని జల్లుకుని ఉండకూడదు అందుకే వివాహకాండలో ఒక మంత్రం చెప్తారు భర్త భార్య మెడలో తాళి కట్టాక చెప్తాడు నేను ఎప్పుడూ నిన్ను చూడకూడదని అనుకుంటున్నది ఎలాగో తెలుసా నీ జుత్తు విరబోసుకుని నువ్వు ఉండి నీ గుండెలు బాదుకుంటూ నా కంట కనపడకు కనపడకుండెవుగాక జుత్తు చల్లుకుంటే ఏమవుతుందంటే స్త్రీకి ఖచ్చితంగా అసౌచ్యం కలుస్తుంది అసౌచ్యం కలిగినటువంటి ఉత్తర క్షణంలో ఆమె పూజార్హతని కోల్పోతుంది ఆమె పూజ చేయడానికి అర్హతని కోల్పోతే ఏమవుతుందంటే పురుషుడు చేసిన కార్యం మంగళప్రదంగా పూర్తి కాకుండా శుభప్రదమైన ఫలితాన్ని ఇవ్వకుండా పోతుంది కారణం ఏమంటే నాకు ఇది ఎలా మీకు స్పష్టంగా అర్థమయ్యేటట్టు చెప్పాలి అన్న విషయంలో నేను కొంచెం తడబాటు పొందుతున్నాను ఉండకూడని రీతిలో ఉంటే శౌచము లేదు అంటారు శౌచము లేకపోతే పూజ చేయడానికి అర్హత ఉండదు శౌచ్యం ఎప్పుడు పోతుంది అంటే జుట్టు కానీ విరమోసుకుని ఉన్నారనుకోండి పోతుంది అందుకే ఇప్పటికీ మీరు సంప్రదాయం తెలుసున్న ఇళ్లలో చూడండి గబగబ చాలా ఏదో బాలసారి చేస్తుంటారు బారసాల కాదు బాలసారి బాలసారి అంటే బాలునకు ఇస్తున్న సారే కాలుక దాని బాలసాల బాలసాల బారసాల ఎంత భారమైనా ఎక్కించారు అసలు దాని ఉచ్చారణ బాలసారి బాలసారి ఎందు ఆ ప్రసవమైనటువంటి తల్లి ఏదో తల స్నానం చేసి వచ్చింది అనుకోండి కానీ ఆమె తడి జుట్టుతో ఎక్కువసేపు ఉండకూడదు కాబట్టి ఆమెకి కబరీ బంధం వేయకూడదు జటాబంధనం వేయకూడదు కొంచెం జుట్టు విడివిడి ఉంటే ఆరిపోతుంది తొందరగా ఇప్పుడు ఆమె పూజకి తొందరగా కూర్చోవలసి వస్తే ఏం చేస్తారంటే చిట్ట చివర వేస్తారు చిట్ట చివర వేసి పూజకు కూర్చోమంటారు ఎందుకని అంటే జుట్టు జల్లుకుని ఉందనుకోండి అసౌసం వచ్చేస్తుంది వెంటనే శ్రీరామాయణంలో బాలకాండలో ఒక ఆఖ్యానం ఉంది అందులో దితి కశ్యప ప్రజాపతిని అడిగింది ఒకప్పుడు నాకు ఇంద్రుణ్ణి చంపేటటువంటి కొడుకు కావాలి ఏం చేయమంటావని అడిగింది ఆయన అన్నాడు ఒక పని చెయ్యి వేయి సంవత్సరముల పాటు తపస్సు చేయి తపస్సు చేస్తే నీవు ఇంద్రుడి ఇంద్రుణ్ణి చంపగలిగిన కొడుకుని కంటావు ఆవిడ తపస్సు మొదలెట్టింది చిత్రం ఏమిటంటే దితి అదితి కశ్యపత్ర ప్రజాపతి భార్యలు అదితి కొడుకు ఇంద్రుడు కాబట్టి దితికి కూడా కొడుకు వరసే అవుతాడు ఈయన ఆవిడికి సపర్యలు చేస్తున్నాడు ఆవిడ సపర్యలు చేయించుకుంటూ ఆయన్ని చంపే కొడుకు కోసమే తపస్సు చేస్తోంది తొమ్మిది వందల తొంభై సంవత్సరాలు ఒక రోజు ఆవిడ ఇంద్రుణ్ణి పిలిచండి గర్భం కూడా పెరుగుతోంది లోపల మరి కొడుకు పుట్టాలిగా వెయ్యి సంవత్సరముల గర్భం అది బయట తపస్సు లోపల బిడ్డ పెరుగుతున్నారు పదేళ్లే మిగిలిందయా ఇంద్ర తొందరలో తమ్ముండి చూడబోతున్నావు నీకు జయమకుగాక అంతే అని ఆవిడ మధ్యాహ్నం వేళ పాపం తొమ్మిది వందల తొంభై సంవత్సరముల గర్భాన్ని ధరించింది తపస్సు చేత క్లీశాన్ని పొందింది ముందు ఆవిడ చేసిన పొరపాటు ఏమిటంటే జుత్తుని ముడివేయడం వదిలిపెట్టేసింది